మంది పెద్దలు ఉన్నారు, మిత్రులు అటువైపు నుంచి మాట్లాడినవి కూడా దృష్టిలో ఉంచుకొని మనం రాజ్యాధికారం రావాలంటే మిత్రుడు చెప్పినట్టు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లాలో పనిచేస్తున్నారు, చాలామంది పనిచేస్తున్నారు, చాలా సంఘాలు పనిచేస్తున్నాయి. వీటిని అన్నింటినీ ఐక్యం చేసుకొని ఈ పెత్తందారి అగ్రకుల ధన దురహంకారం ఏదైతే కొనసాగుతుందో మన మీద, వాటికి వ్యతిరేకంగా అనేక సభలు సమావేశాలు పెట్టి పెద్ద ఎత్తున నిజాం కాలేజ్ లాంటి దాంట్లో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి అనేక మంది బీసీ డిక్లరేషన్ అంటారు, రకరకాల మాట్లాడుతున్నారు. ఆచరణలో అవి కొంచెం మీరు అనుభవిస్తున్నాం, చూస్తున్నాం అందరం. వాటి విషయాల్లో పోకుండా నేను ఒక కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగా 40 ఏళ్ళ నుంచి నేను పనిచేస్తున్నా. అందులో కూడా ఈ పెత్తందారి అగ్రకుల దురహంకారాన్ని ఎట్లా అనుభవించిందో నాకు ప్రాక్టికల్ అనుభవించింది చెప్తున్నా. దయచేసి వేరే వాళ్ళు ఏమనుకోవద్దు, ఉంటే ఒకవేళ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉంటే కూడా. కాబట్టి మనం బీసీలందరం కూడా ఐక్యమై మిత్రుడు చెప్పినట్టు సంచార కులాలు, సంచార జాతుల్లో వాళ్ళని కూడా ఐక్యం చేసుకొని సంఘటితం చేసుకొని మనలో మనకు ఎన్ని ఉన్నా ఏవి ఉన్నా అవన్నీ పక్కకు పెట్టి జెండాలు ఎజెండాలు పక్కకు పెట్టేసి ఒకే లక్ష్యం, ఒకే సాధన, రాజ్యాధికారంలో బీసీలు రావాలి. మిత్రుడు చెప్పినట్టు మంచి అవకాశం ఉంది. ఇప్పుడు మనలో ఒకనాడు భయపడే వాళ్ళం, మిత్రుడు చెప్పినట్టు గ్రామంలో ఒక రెడ్డి ఉంటే, ఒక దొర ఉంటే, ఒక బ్యాంక్ మేనేజర్ దగ్గర పోనా, ఒక ఎంఆర్ఓ దగ్గర పోవాలన్నా, లేకపోతే ఏదైనా చిన్న సమస్య వస్తే వాళ్ళ దగ్గరే మనం పోవాలి. మనకు కుటుంబంలో చిన్న ఆర్థిక సమస్య వచ్చినా, లేకపోతే ఏదైనా విద్యా సమస్య, మన పిల్లలకు ఒక చిన్న కాలేజీ సమస్యను, లేకపోతే స్కూల్ సీట్ సమస్యను, ఏ రకమైన సమస్యకైనా ఆ అన్న చాలా స్పష్టంగా చెప్పాడు. మేము అనుభవించినాం, మా తల్లిదండ్రులు కూడా ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారు అనేది చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాం. దయచేసి సమయం ఎక్కువ తీసుకోకుండా నేను మొట్టమొదటిసారిగా వచ్చాను ఇక్కడ. భవిష్యత్తులో పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయానికి, అది ఏ నిర్ణయమైనా సరే, ఏ పోరాట రూపమైనా సరే ముందు ఉండి నేను, నా శ్రేణులు, నాతో కలిసి పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నా వంతు కృషి నేను చేస్తా. ఇప్పటికీ అనేక గ్రామాల్లో చిన్న చిన్న సమావేశాలు పెట్టి మేము చెప్తున్నాం, ఇక మనం ఇట్లా కాదు, మనం కూడా సంఘటితమై మనలాంటి పెద్దలను కలిసి ఒక ఉద్యమం రూపం తీసుకుందాం, ఒక పోరాట రూపం తీసుకుందాం. కేవలం ఇలాంటి సభల సమావేశాలతో కాకుండా మిగతా వాళ్ళు ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు, లేకపోతే మన ఛానల్లో పనిచేస్తున్నటువంటి మిత్రుడు కానీ, ఇతర ఇంకా అనేక మిత్రులు ఉన్నారు. వీళ్ళందరితో కూడా పెద్దలు మాట్లాడి ఒక ఐక్య సంఘటన కట్టి ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వణికిపోయే విధంగా, వాళ్ళు ఆలోచించే విధంగా ఈ ఏ రకంగా అయితే ఇప్పుడు అనేక ఉద్యమాలు మనం చూస్తున్నాం. అది ఉత్తరప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, ఒరిస్సాలో కానీ, లేక మొన్న రైతాంగ ఉద్యమం కూడా చూసాం. కాబట్టి పోరాటం ద్వారా ఏదైనా సాధ్యమైతే తప్ప ఆ పోరాటానికి మనం అందరం కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు, లేకపోతే ఇతర కుల సంఘాలు కావచ్చు, మనలో ఏ రంగాల్లో మనం పనిచేసినామో పనిచేసిన అనుభవం మనకు ఉంది, పరిచయాలు ఉన్నాయి. తెలంగాణలో కాకుండా తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కీలకంగా పనిచేసినాం. కానీ పెత్తందారులు అధికారంలో వచ్చిండ్రు, వాళ్ళు ఏ రకమైనటువంటి దుర్మార్గమైన పరిపాలన కొనసాగించారు మనం అనుభవించడం కూడా. ఇప్పుడు కూడా కేసులు ఉన్నాయి, చేయని నేరానికి 18 కేసులు కోర్టు చుట్టే తిరుగుతున్నా, నెలకు 18 రోజులు 22 రోజులు. కాబట్టి ఈ రకమైన పరిస్థితి మనం ఎదుర్కొంటున్నాం. మీరు కూడా మీకు కూడా అనుభవం ఉంది. నా చివరి రిక్వెస్ట్ ఒకటే, పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయానికి నేను తల ఉంచి పనిచేస్తానని చెప్పి, భవిష్యత్తులో కూడా మాకున్నటువంటి శ్రేణులు, మాతో కలిసి పనిచేసినటువంటి సంఘాలు కానీ వాళ్ళందరూ కూడా మద్దతు కూడగట్టుకోవడానికి నేను నా వంతు కృషిని చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు.